నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో primary health centre, urban health సెంటర్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన తిరుపతి జిల్లా డిఎంహెచ్ఓ డాక్టర్ వి బాలకృష్ణ నాయక్. వెంకటగిరి గైర్హాజరైన డాక్టర్ రవితేజకు మెమో జారీ చేశారు. ఆసుపత్రి సిబ్బంది పనితీరుపై అసంతృప్తి చెందారు. మందుల స్టాక్ వివరాలు రికార్డుల లేకపోవడంతో మెడికల్ ఫార్మసిటీ శిరీష్కు మెమో జారీ చేశారు. అర్బన్ హెల్త్ ఆసుపత్రిలో మెడిసిన్ కిట్లు నిల్వ ఉండటంతో ఆశ్చర్యపోయారు. ఏఎన్ఎం, ఆశా వర్కర్లు అందుబాటులో లేకపోవడంతో, డాక్టర్ ఫోన్ చేసినా అందుబాటులో లేకపోవడంతో అసంతృప్తి వ్యక్తం చేశారు. రోగులకు అందుబాటులో మెడికల్ డాక్టర్ సిబ్బంది అర్బన్ హెల్త్ సెంటర్లో అందుబాటులో ఉండాలని తెలిపారు. ఆసుపత్రిలో రోగులకు తాగునీరు లేకపోవడంతో సిబ్బందిపై మండిపడ్డారు. ఆసుపత్రిలో రికార్డులు పరిశీలించి స్టాక్ వివరాలు తెలుసుకున్నారు. ఆయన పరిశీలన సమయంలో ఒక్క పేషెంట్ కూడా ఆసుపత్రికి రాకపోవడంతో నిరాశ చెందాడు. అర్బన్ హెల్త్ సెంటర్లో రెండు బెడ్లు రోగులకు అందుబాటులో ఉండాలని, అవి కనీసం ఓపెన్ కూడా చేయకుండా ఒకే గదిలో ఉంచడంతో అసహనం వ్యక్తం చేశారు. హెల్త్ సెంటర్లో ఫార్మసిటీ శిరీషపై అసహనం వ్యక్తం చేశారు. రికార్డులో స్టాక్ వివరాలు సరిగా లేకపోవడంతో మెమో నోటీస్ అందజేశారు. హెల్త్ అర్బన్ హాస్పిటల్లో డాక్టర్ రవితేజ, సిబ్బంది అనిల్ లేకపోవడంతో వారిద్దరికీ మెమో జారీ చేసినట్లు డిఎంహెచ్ఓ డాక్టర్ వి బాలకృష్ణ నాయక్ తెలియజేశారు.
ఎక్కడ డాక్టర్? ఓకే సార్. ఎక్కడ అటెండెన్స్? ఓకే. సిరిసి ఎక్కడ? సో, అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి వచ్చిన హాస్పిటల్ సిబ్బందికి, తర్వాత మీడియా మిత్రులకి నా నమస్కారం. ఈరోజు నేను వెంకటగిరి పిహెచ్సి మరియు తర్వాత బంగారుపేట పిఎస్సి, యూపీహెచ్సి శివరెడ్డిపల్లికి విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ విజిట్ చేసి హెల్త్ యాక్టివిటీస్ ఏ విధంగా జరుగుతున్నాయి, ప్రజలకు ఏ విధంగా అందుతున్నాయని దాని మీద ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చిన డాక్టరు, స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టు, ల్యాబ్ టెక్నీషియను, మిగతా వాళ్ళందరికీ వాళ్ళ ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది అనేది అన్ని వాళ్ళు డీటెయిల్గా రివ్యూ చేయడము, వాళ్ళ రికార్డ్స్ కూడా వెరిఫై చేయడం జరిగింది. సో ఫ్యూచర్లో, భవిష్యత్తులో కూడా ప్రజలకు అందుబాటులో ఆరోగ్యం బాగా అందాలని అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా స్ట్రిక్ట్గా ఇవన్నీ పాటించి ప్రజలకు ఆరోగ్యం రావాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు మనం ఈ ప్రైమరీ హెల్త్ కేర్లో ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ గురించి మన చూస్తే పబ్లిక్లో కూడా మన స్టేట్ పరంగా మన పై అధికారుల దీని మేరకు, ఇన్స్ట్రక్షన్ మేరకు అన్ని సర్వేలు హౌస్ టు హౌస్ అంటే ఇంటింటికి వెళ్ళేసి సర్వే చేయడం జరుగుతుంది. సో ఎవరికి షుగర్ ఉంది, ఎవరికి బీపీ ఉంది, తర్వాత క్యాన్సర్ ఎవరికి ఉంది అనేది దీని మీద సర్వే జరుగుతుంది. అందుకోసం ప్రజలు ఇక్కడ ఉండే మన జిల్లాలో ఉండే ప్రజలు, ముఖ్యంగా ఇక్కడ వెంకటగిరి ఉండే ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ఏఎన్ఎంస్, ఆశా కార్యకర్తలు ప్రతి ఇంటికి వచ్చి ఆ బీపీ, షుగరు మీ దగ్గరే ఇంటికి వచ్చేసి క్యాన్సర్ ఎవరికి ఉందనేది కూడా సర్వే చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఇన్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. సో బీపీ పేషెంట్ ఎక్కువగా హైపర్ టెన్షన్, స్ట్రెస్ వల్ల, స్ట్రెయిన్ వల్ల ఇవన్నీ, తర్వాత షుగర్ కూడా మనం మన చూస్తే ఇండియాలోనే మన జిల్లాలో కూడా ఎక్కువ కేసులు అవుతున్నాయి. కాబట్టి క్యాన్సర్ కేసెస్ కూడా మనము స్క్రీన్ చేస్తున్నాం. క్యాన్సర్లో మూడు క్యాన్సర్లు మెయిన్గా, నోటి క్యాన్సరు, తర్వాత రొమ్ము క్యాన్సరు, గర్భసంచి క్యాన్సర్ కూడా స్క్రీన్ చేస్తున్నారు. అంటే దీని గురించి ప్రజలు భయపడనవసరం లేదు. ఇప్పుడు అందరికీ ఉంటుందని కాదు, ఎవరైనా అట్లా రొమ్ములో గడ్డలు ఉన్నాయనుకోండి, అవి అటు అటు వచ్చి మన ఏఎన్ఎంస్ దగ్గర వాళ్ళు చెప్పారంటే వాళ్ళని చేసుకుని వాళ్ళు స్క్రీన్ చేసి ఇమీడియట్గా దాన్ని మరి రెఫరల్ చేస్తారు స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర. తర్వాత ఓరల్ క్యాన్సర్లు కూడా ఇప్పుడు మనం చూసామంటే ఎక్కువగా ఈ నోట్లో హ్యాండ్స్ అంట అవన్నీ వేసుకోవడం వల్ల నోట్లో పుండ్లు తయారవుతున్నాయి. సో మేము కోరడం అనగా ఈ మామూలు అల్సర్ వస్తే మామూలు మందులకి తగ్గిపోతాయి. ఒకవేళ అట్లే క్రానిక్గా ఉంటే దానికి ఇంటి దగ్గర వచ్చి స్క్రీన్ చేస్తారు. టెస్ట్ చేసి దానికి మన ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ అని చెప్పి తిరుపతిలో ఉంది, 32 ఓపీ నెంబర్.
అక్కడ ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్కి, తర్వాత ఓరల్ క్యాన్సర్స్కి, సర్వైకల్ క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్స్కి స్క్రీన్ చేస్తారు. అంటే ఇక్కడ ఎవరికైనా పాజిటివ్ ఉన్నా నెగిటివ్ ఉన్నా కూడా రిపోర్ట్స్ ఇంటి దగ్గరికి వచ్చి అందజేస్తారు. అట్లాంటివి ఏమన్నా కేసులు, పాజిటివ్ కేసులు ఏమన్నా సస్పెక్టెడ్ కేసెస్ వచ్చి పాజిటివ్ వస్తే వాళ్ళకి కూడా ఇమీడియట్గా రెఫర్ చేసేసి రెఫర్ చేయాలని మన మెడికల్ ఆఫీసర్ ద్వారా ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంస్కి తొందరగా అక్కడ వెళ్ళి తీసుకెళ్ళేసి తగు చికిత్స, ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా మేము ఆదేశాలు కూడా జారీ చేస్తాం. ఒకవేళ ఆశా వాళ్ళు ఆ ప్రతి కేసుకి ఆ preventive oncology unit 222 OP number Priya హాస్పిటల్లో ఉంది. అక్కడ తీసుకెళ్తే వాళ్ళకి ఒక్కొక్కరికి తీసుకెళ్ళడానికి కూడా 200 రూపాయలు గవర్నమెంట్ పారితోషికం ఇస్తుంది. సో ఈ విధానాన్ని ఆ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు కూడా మన వరల్డ్ హెల్త్ డే కూడా మనకు కొన్ని హెల్త్ పరంగా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా తెలియజేశారు. ఆ వీడియోలు కూడా మేము హెల్త్ గ్రూప్లో కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. అంటే ఎందుకంటే మనము ఈ వ్యాధులు రాకుండా ముందుగానే జాగ్రత్త తీసుకుంటే prevention is better than cure అని చెప్పారు కాబట్టి, సో ఇవి కూడా మనము తక్కువ సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ తీసుకోవడం వల్ల ప్రజలందరినీ కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you, thank you.
Sir, ఆకస్మికంగా పర్యటనలో ఆసుపత్రి పనితీరు ఎలా ఉంది, సిబ్బంది యొక్క తీరు ఎలా ఉంది, హాస్పిటల్లో మౌలిక వసతులు ఉన్నాయా లేదా, వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు? డాక్టర్ గారు అందుబాటులో లేరు మీరు విజిట్ చేసినప్పుడు, కనీసం ఒక లీవ్ లెటర్ కూడా పెట్టుకుంటూ వెళ్ళడం. ఇప్పుడు అందులో సమ్మర్లో ఎలాంటి వసతులు ఉన్నాయి?
ఓకే. సో ఇప్పుడు కూడా ఇప్పుడు సమ్మర్ సీజన్ వస్తుంది, ఎండ తీవ్రత ఎక్కువ పెరుగుతుంది. దీన్ని కూడా ప్రజల్లో కూడా మేము ఈ ఎండకి ఎక్కువగా వెళ్లకుండా ఉండడానికి కూడా దాని మీద ఎండ తీవ్రత ఎక్కువ బయటికి వెళ్లకుండా మార్నింగ్ ఈవినింగ్ టైం మాత్రమే బయటికి వెళ్ళి ఏమైనా రొటీన్ పనులు ఉంటే చూసుకోమన్నాము. అదేవిధంగా పిహెచ్సిలో 2 బెడ్స్ సపరేట్గా దానికోసం ఉంచుకోమని కూడా తెలియజేశాము. అవి కూడా పెట్టుకొని all ORS packets, IV fluids, emergency drugs అన్ని పెట్టి స్టేబుల్ అయిన తర్వాత ఇంకా మరీ సీరియస్ అయితే మాత్రమే అంబులెన్స్లో కూడా ఇసిన తర్వాత షిఫ్ట్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశాము. నేను పిహెచ్సి వెళ్ళి సందర్శించడంలో అన్ని చోట్ల స్టాఫ్ అందరూ ఉన్నారు. డ్రగ్స్ కూడా అవైలబిలిటీలో, అన్ని డ్రగ్స్ అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ చెవిరెడ్డిపల్లి వచ్చాను సర్ప్రైజ్ విజిట్. ఇంతకుముందు నేను బంగారుపేట పిహెచ్సి పోయినప్పుడు అక్కడ స్టాఫ్ అందరూ ఉన్నారు. ఇద్దరు డాక్టర్లు, ఒక డాక్టర్ ఓపీ చూస్తున్నారు, ఇంకో డాక్టర్ ఎఫ్డిపికి వెళ్ళారు. ఆ మూవ్మెంట్ రిజిస్టర్ కూడా నేను వెరిఫై చేయడం జరిగింది. మిగతా స్టాఫ్ కూడా ఉన్నారు, వాళ్ళంతా సక్రమంగా పనిచేస్తున్నారు. కానీ కొన్ని పర్ఫార్మెన్స్ తక్కువ ఉన్నాయి, అవి కూడా ఇంప్రూవ్ చేయమని కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ వెంకటగిరిలో Chivireddipalli upper primary health centres కూడా విజిట్ చేశాము. ఇక్కడ చూస్తే డాక్టర్ గారు మరి ఆయన ఏదో ఫోన్ వచ్చింది, వాళ్ళ అమ్మకు బాగలేదని చెప్పి ఇక్కడ వస్తే వాళ్ళ అమ్మ బాగలేదని ఫోన్ వస్తే ఇమీడియట్గా వెళ్ళాలని సిబ్బంది గారు చెప్తారు. మేము దాని మీద కూడా తగిన ఎంక్వైరీ చేసి.